జై జై
VinayakaChavithi పండుగ వస్తుందంటే చాలు చిన్న పెద్ద అందరికీ సంబరమే.
గణేశ, గణేశ.
మార్కెట్లోకి వివిధ రూపాల్లో గణేశుడు వచ్చేస్తాడు. ఆకర్షణీయమైన రంగురంగుల విగ్రహాలు, మట్టితో చేసిన సహజమైన ప్రతిమలు, బుజ్జి బుజ్జి గణేశులు, పెద్ద పెద్ద లంబోదరులు. విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు ఎన్నడూ విఘ్నాలను కలిగించాలి అనుకోడు. పూజించడానికి చిన్న ప్రతిమల నుంచి పెద్ద పెద్ద విగ్రహాల వరకు అన్నీ బాగుంటాయి. కానీ నిమజ్జనం చేసేటప్పుడే పర్యావరణానికి పెద్ద చిక్కు. దేవుడిచ్చిన ప్రకృతిని, పర్యావరణాన్ని ఏ దేవుడు పాడు చేయమని చెప్పడు. పాడు చేసినా బాగు చేసినా మానవులమైన మనమే, పర్యావరణ బాధ్యత మనదే. ఏ విగ్రహాలను పూజించి నిమజ్జనం చేయాలో ఆప్షను మనదే, సెలక్షను మనదే. గణేష్ మండపాల దగ్గర శబ్ద కాలుష్యాన్ని దృష్టిలో ఉంచుకొని డీజేల డెక్కులు కాకుండా భక్తిరస గీతాలలో ఓలలాడుదాం. అందరూ ఆలోచించండి, పర్యావరణ సంరక్షణ మన చేతుల్లోనే.
గణేశ అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.